పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడ, కృపగలిగిన దేవ, నీకు వందనములు, స్తోత్రములు నాయన. మా ప్రభా, ఈ రాత్రికాలము ప్రార్థన సమయంలో నిన్ను ప్రార్థిస్తున్నాం, ఘనపరుస్తున్నాం తండ్రి. ఈ సమయంలో మమ్మల్ని అందరినీ కూడా క్షేమంగా తీసుకువచ్చినందుకు, మేమంతా మా పని స్థలంలో నుంచి, పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి అందరూ కూడా క్షేమంగా వచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి నీవెంత దయాళుడవు కాబట్టి అనుదినం అనుక్షణం మాకు తోడుగా ఉంటున్నావు నాయన. అవును ప్రభా, నీ కాపుదల లేకపోతే మేమేమైపోతాం తండ్రి. అవును తండ్రి, మీరు మా ప్రయాణాలలో, మా రాకపోకలందు ఎల్లప్పుడూ తోడుగా ఉంటానని వాగ్దానం ఇచ్చావు. నిరంతరము నీకు తోడుగా ఉంటానని వాగ్దానం ఇచ్చావు తండ్రి. మా ప్రభా తండ్రి, మరి కునకక నిద్రపోక మాకు తోడుగా ఉంటానని చెప్పిన దేవా, నీకే వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ సమయంలో మా తండ్రి మేము ప్రార్థిస్తుండగా మా మనవి ఆలకిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మీరు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు నాయన. మరి మా జీవితాలలో మాకున్నటువంటి సమస్యలన్నీ నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాము. సహాయం చేయండి తండ్రి. ఈ దినము మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు వందనములు. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడని దేవుని గురించి మరి రాయబడినటువంటి మాటలను బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. అవును ప్రభు, ఆయన దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు, ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు నాయన. అవును, మా పట్ల ఎంత ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి తండ్రి, ఆయన మమ్మల్ని ఎప్పుడు కూడా మాతో వ్యాజ్యమాడడు. ఆయన నిత్యము కోపించడు తండ్రి. మమ్మల్ని ఎంతో ప్రేమ కలిగి కృపా సమృద్ధితో, దయాదాక్షిణ్యంతో మమ్మల్ని నడిపిస్తున్నాడు తండ్రి. ప్రభా దేవా, నీవు దీర్ఘశాంతుడివై మా పట్ల చూపిస్తున్న కృపను బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవు గొప్ప దేవుడు అని మేము నమ్ముతున్నాము ప్రభా. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాలం తండ్రి మీరు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి మా కుటుంబాలలో మీరు సంతోషము సమాధానం ఇచ్చినందుకు నీకు వందనములు తండ్రి. మేమంతా కూడా నాయన కలిసి సంతోషంగా గడుపుతూ నిన్ను ధ్యానిస్తూ, నీ వాక్యమును ధ్యానిస్తూ ఉంటుండగా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మీరు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాము. మా ప్రభా, మరి మా కుటుంబంలో ఎంతో సంతోషం నింపినట్లుగానే తండ్రి అందరి కుటుంబాలలో కూడా శాంతిని సమాధానంను నింపండి. ఏ ఇంట్లో అయితే కలతలు ఉన్నాయో, ఏ ఇంట్లో అయితే మనస్పర్ధలు ఉన్నాయో, ఏ ఇంట్లో అయితే ప్రశాంతత లేకుండా ఉన్నారో ఆ ఇంట్లో ప్రభా మీరు సాతాను శక్తులను బంధించివేయండి. మా తండ్రి, ఆ కుటుంబంలో సంతోషము సమాధానం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఎవరెవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని అందరినీ లేవనెత్తండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఇంట్లో ఉన్నటువంటి వృద్ధులను బట్టి నీకు వందనాలు ప్రభా. వారిని క్షేమంగా నడిపించండి, మంచి ఆరోగ్యం ఇచ్చి బలముతో శక్తితో తండ్రి వారు చక్కగా జీవించగలుగుట సహాయం చేయండి తండ్రి. చిన్నారులు ఉన్నట్లయితే వాళ్ళని మీరు దీవించి వారిని ప్రభా నీ దయందును మనుషుల దయను వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ మార్గంలో పెంచడానికి మాకందరికీ కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. నాయన మేము వాళ్ళను మంచి మార్గంలో నడిపించాలి. మాకందరికీ కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము ఎవరెవరైతే ఉద్యోగాలు పొందుకున్నారో వారందరిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. వారి ఉద్యోగ జీవితాలలో వారిని జ్ఞానంతో నింపి చక్కగా నడిపించండి ప్రభా. నాయన వివాహ ప్రయత్నములు సఫలమై వివాహం కుదిరినటువంటి బిడ్డలను కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి వారు ఫర్దర్గా జరిగేటువంటి ఆ ప్రయత్నాలలో ఉంటుండగా మరి మీరు తోడుగా ఉండి ఎలాంటి లోటుపాట్లు లేకుండా జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంతానం కలిగిన కన్సీవ్ అయినట్లుగా వార్తలు విన్న ప్రతి బిడ్డను బట్టి కూడా నీకు వందనాలు ప్రభా. మంచి ఆరోగ్యంతో వారిని దీవించండి మా తండ్రి. గర్భిణీ స్త్రీని అందరినీ కూడా ఆశీర్వదించండి తండ్రి ప్రభా. వారికి మంచి ఆరోగ్యము, శిశువుకు తల్లికి చక్కటి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ప్రసవ పర్యంతము వాళ్ళను కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలో ఎవరైతే ప్రసవంలో ఉన్నారో వాళ్ళను మీరు దీవించి నాయన వాళ్ళను క్షేమంగా కాపాడి క్షేమంగా నడిపించండి దేవా తండ్రి ప్రభా. నీకు సమస్తము సాధ్యము. ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోనండి. అదేవిధంగా సంతానం కొరకు ఎదురు చూస్తూ నిన్ను అడుగుతున్నటువంటి బిడ్డలను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. వారికి అందరికీ తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వారిని మీరు దర్శించండి దేవా ప్రభా. ఎవరెవరైతేనైనా మరి నిరుద్యోగులుగా ఉంటూ ఇంకా ఉద్యోగం రాలేదని దుఃఖంతో ఉన్నారో వాళ్ళని మీరు కాపాడండి తండ్రి ప్రభా. వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి ప్రయత్నాలన్నింటినీ కూడా సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించినట్లుగా తండ్రి, దేనికైనా కూడా ఒక సమయం ఉంటుంది. మరి సంతానం కొరకైనా సరే, ఉద్యోగం కొరకైనా సరే, వివాహం కుదరటానికైనా సరే, ఇంకా ప్రతి విషయానికి కూడా ఉన్నటువంటి ఆ సమయాన్ని గ్రహించి ప్రతి ఒక్కరు కూడా నీవు తగిన కాలంలో తగిన విధంగా సహాయం చేస్తావని విశ్వాసంతో నీ పైన నమ్మకం ఉంచి కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఎవరైతే నిరుద్యోగులుగా ఉంటూ అనేక విధాలుగా అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారో వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. వారికి నీ కృపను అనుగ్రహించి కనికరంతో నాయన వారి ఎదుట అనేక మార్గములను తెరిచి వారికి సహాయం అనుగ్రహించమని, కోలుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. కృంగిదలకు గురి కాకుండా వాళ్ళని లేవనెత్తండి, వారికి ధైర్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది బిజినెస్లో లాస్ వచ్చిందని కూడా ఎంతో కృంగుదలతో ఉన్నారు నాయన. వారిని మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, మరి హాస్పిటల్స్లో బాధపడుతూ అనారోగ్యంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు నాయన.
మరి ఐసీలో ఉంటున్నారు. వాళ్ళందరినీ కూడా మీరు లేవనెత్తి తగిన స్వస్థత నుంచి త్వరగా బయటకు తీసుకురండి ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడు తండ్రి. నీవు పొందిన దెబ్బల చేతనే ప్రతి ఒక్కరికి స్వస్థత కలుగుతున్నది. ఎవరైతే నమ్మి విశ్వాసం ఉంచి నాయన నిన్ను ప్రార్థిస్తున్నారు, అనేక మంది విశ్వాసులు ఉన్నారు తండ్రి. వారికి నాయన మీ యొక్క కృప చొప్పున తప్పకుండా సహాయం చేసి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, దయాళుడా, కృపామయుడా, నీకు వందనములు, స్తోత్రములు. మా తండ్రి, హార్ట్ ప్రాబ్లమ్స్తో, కిడ్నీ ప్రాబ్లమ్స్తో ఉన్నటువంటి వారు, లంగ్స్ ప్రాబ్లంతో మరి ఊపిరాడని స్థితిలో ప్రభా మరి ఎంతో క్రిటికల్గా ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి. వెంటిలేటర్ పైన వాళ్ళను బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, కుటుంబానికి కావాల్సిన ఆదరణను, నెమ్మదిని అనుగ్రహించి ఎంతో ఆందోళన చెందుతూ ఉంటారు నాయన, వారికి మీరు సహాయం అనుగ్రహించండి. ఆర్థిక సంబంధమైన ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినము అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైన వారిని, అకస్మాత్తుగా ప్రమాదాలకు గురైనటువంటి వాళ్ళను దీవించి వారికి తగిన సహాయం చేయండి. ఎవరెవరైతే నాయన దిక్కుతోచని పరిస్థితులలో మరి ఎలాంటి సహాయం లేని పరిస్థితుల్లో ఉన్నారో అలాంటి వాళ్ళను కూడా మీరు లేవనెత్తి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేసినటువంటి డాక్టర్లను, నర్సులను దీవించండి తండ్రి ప్రభా. వారికి కావలసిన జ్ఞానమును, ఓపికను, సహనమును, మరి కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఎంతోమంది వీసాల నిమిత్తమై ట్రై చేస్తున్నారు తండ్రి, వారికి మీ సహాయం అనుగ్రహించి తప్పకుండా వారు మేలు పొందుకున్నట్లుగా తండ్రి, తప్పకుండా జవాబు పొందుకున్నట్లుగా ప్రభా, వారు అవకాశం పొందుకున్నట్లుగా సహాయం చేయండి. దూర దేశాలలో చదువుకుంటున్నటువంటి బిడ్డలను దీవించండి ప్రభా. మరి వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. ముఖ్యంగా నీ కాపుదలను అనుగ్రహించి ఎలాంటి సాతాను శోధనలకు చిక్కుకోకుండా కాపాడండి ప్రభా. మా తండ్రి దేవా, మరి ఇక్కడ చదువుకుంటున్నటువంటి బిడ్డలందరినీ దీవించి మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మంచి ఎదుగుదలను అనుగ్రహించండి. ఉన్నత స్థితికి వారిని తీసుకురండి. చదువులో ఎల్లప్పుడూ కూడా జ్ఞానంతో వారు మంచి జ్ఞానంతో చక్కగా చదువుకున్నట్లుగా సహాయం చేయండి. ధారాళంగా వారికి జ్ఞానం అనుగ్రహించండి మా ప్రభా. నాయన, డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా, ఎలాంటి సైతాను శోధనలకు గురి కాకుండా కాపాడమని కూడా వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. మరి ఎంతోమంది నాయన అనేక చిక్కులలో, సమస్యలలో, అన్యాయాలు ఎదుర్కొంటూ న్యాయం జరగని పరిస్థితులలో ఉన్నారు. కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. మీరు ప్రతి ఒక్కరి పక్షంగా న్యాయము చేసే దేవుడు అంటున్నారు మా తండ్రి దేవా. న్యాయమూర్తి అయినటువంటి దేవుడు, ప్రతి ఒక్కరి పక్షంగా వ్యాజ్యమాడు దేవుడు తండ్రి, మరి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను మా ప్రభా ఎంతోమంది నాయన ఆశ్రయం లేని పరిస్థితులలో అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు అనేక మంది ఉన్నారు నాయన. వారందరినీ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, మీరెంత దయగలిగిన దేవుడు మా ప్రభా, కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, దయగలిగిన దేవ, నూతనంగా వివాహంలో జతపరచబడిన బిడ్డను దీవించండి. వారిని మీరు జతపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనములు ప్రభానైనా. మరి వారిని ఆ నూతనమైన జీవితంలో నీ యొక్క కృపతో నిన్ను ఒక చక్కటి ఆధారంగా చేసుకొని సెంటర్ ఆఫ్ the హౌస్గా మీరుండి ఆ కుటుంబాన్ని మంచి మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నాము. శాంతితో సమాధానంతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రి వేళలో ప్రయాణాలు చేస్తున్న ప్రయాణికులను దీవించండి ప్రభానైనా. మరి వారి యొక్క వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి మా తండ్రి దేవా. వారి పట్ల మీ కృప మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి నీవు వారికి తోడుగా ఉండమని, ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, డ్యూటీలు చేసినటువంటి సైనికులను దీవించండి ప్రభా. వారు కూడా రాత్రి వేళల్లో మేలుకొని ఎంతో కష్టపడి పనిచేస్తుంటున్నారు. వారికి మీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనములు, స్తోత్రములు. మా తండ్రి, నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. ఏ ఆందోళనతో, ఏ హృదయ వేదనతో, ఏ దుఃఖంతో, భారంతో వారు నిద్ర పట్టని స్థితిలో ఉన్నారో వాళ్ళని మీరు కనికరించి ప్రభా వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. నెమ్మదిని అనుగ్రహించండి ప్రభా. ఎలాంటి కోపము, పగలు అలాంటివి మనసులో పెట్టుకోకుండా తండ్రి నీ యందు భయభక్తులు కలిగి వాక్యం ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయమని, చక్కటి నిద్రను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ రాత్రి మేము కూడా నిద్రించబోతుండగా మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మా పైన నీ రక్తపు కంచె వేయండి తండ్రి. ఎలాంటి భయాలకు మేము లోను కాము, ఎందుకంటే మీరు మాకు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. చీకట్లో కలుగు భయాలు మాకు కలగవు, ఏ తెగులు మా గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చారు నాన్న. నీ దూతలను కాపుదలుగా ఉంచుతున్నందుకు కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, రాత్రి అంతా మాకు మంచి నిద్ర అనుగ్రహించండి, రెస్ట్ అనుగ్రహించండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి ప్రభానైనా. మరి మేము తండ్రి ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ లేకుండా, విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించు భాగ్యం దయచేయండి. రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ కూడా మీ చేతులకు అప్పగించి ఉన్నాము. మా పనులన్నీ కూడా మేము సఫలతతో చేయడానికి సహాయం చేయమని ప్రార్థించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.